ఈరోజు దేవుని మాట మీకా గ్రంథం ఏడవ అధ్యాయము ఐదవ వచనము. స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు. నీ కౌగిటిలో పండుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. ఈరోజు డిసెంబర్ పదిహేను ఈ సమయంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చివరి నెలలో ఉన్నాం మనం. దేవుడు చెప్తున్న మాట విలువైన మాట, శ్రేష్టమైన మాట, వినవలసిన మాట ఏంటి అది అంటే, స్నేహితుని స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు. చాలామంది స్నేహితులు నమ్ముతారు, వారి మీద నమ్మకం పెట్టుకుంటారు, ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. అది ఏ స్నేహమైనా కావచ్చు. ఎవరిని నమ్మవద్దు, ఎవరి మీద ఆశలు పెట్టుకోవద్దు. ఎక్కడి వరకు అక్కడ వరకే. ఎందుకు? వారు మనుషులే, వారు మానవులు, మనము మానవులమే. ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు. నా బెస్ట్ ఫ్రెండ్, నా బెస్ట్ స్నేహితురాలు, నా బెస్ట్ స్నేహితుడు అనుకున్న వారిని నమ్ముకొనవద్దని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు నమ్ముకొనవద్దు? మన మాటల్లో, మన యొక్క ప్రవర్తనలో చిన్న నలుసంత మనకు తెలియకుండానే చిన్న పొరపాటు జరిగితే అది నువ్వు మర్చిపోవచ్చు, కానీ ఆ ఎదుటి వ్యక్తి తన హృదయంలో ఉంచుకొనవచ్చు. ఆ విషయం నీకు తెలీదు. నా బెస్ట్ ఫ్రెండ్ ఎంతో మంచివాడు, ఎంతో మంచిది, చాలా ప్రేమగా ఉంది అని అనుకోవడం తప్ప ఆక జరిగిన పొరపాటు నువ్వు మర్చిపోయి ఉండవచ్చు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు? వారి పైకి బాగానే నటిస్తున్నారు, కానీ లోపల ఏదో బాధ వారి హృదయంలో ఉండవచ్చు. ఆ ఉండిన కారణాన్ని బట్టి దేవుడు చెప్తున్న మాట ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు అని చెప్తున్నాడు. అదే రీతిగా నీ కౌగిటిలో పట్టుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. భార్యకు ప్రతి విషయం చెప్పకూడదు. నువ్వు విశ్వాసివి, నీ భార్య విశ్వాసి. అయితే మీరు విశ్వాస విశ్వాసంతో మీరు సాగిపోతున్నారు. అటువంటి సందర్భాల్లో ఒకరి విషయాలు ఒకరు చెప్పుకోవచ్చు. భార్య చెప్పే మంచి విషయాలను నువ్వు స్వీకరించవచ్చు. అదే రీతిగా భర్తకు చెప్పే భర్త భార్యకు చెప్పే విషయాలను భార్య కూడా స్వీకరించవచ్చు. అలా కాని సందర్భాల్లో ఒకరు విశ్వాసము, ఒకరు అవిశ్వాసము, ఒకరు దేవుని నమ్ముకొని మరొకరు దేవునిలో లేకపోతే దేవుడు ఏం చెప్తున్నాడు? నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము అంటున్నాడు. కాపు పెట్ట పెట్ట పెట్టమని చెప్తున్న కారణం ఎందువలన అంటే, అలా కాపు పెట్టకపోతే గొడవలు అవుతాయి, అలాగే చాలా కొట్లాటలు జరుగుతాయి. అంత మాత్రమే కాకుండా విడిపోయే సందర్భాలు కూడా ఏర్పడతాయి.
ఏం చేయాలి? కాపు పెట్టాలి. సంసోను కాపు పెట్టాడా? పెట్టలేదు. తన భార్యకి ఏం చెప్పాడు? నీ శక్తి ఎక్కడుంది, నీ శక్తి ఎక్కడుందని బ్రతిమలాడితే విసుగు చెంది ఏం చెప్పాడు? నా తల వెంట్రుకలలో ఉంది నా శక్తి అని చెప్పాడు. ఏం చేసింది భార్య? ఆ తల వెంట్రుకలన్నీ తీసేసింది. మొత్తం తీసేయడం జరిగింది. తీసేయడం వల్ల సంసోను బలహీనుడైపోయాడు, తన శక్తిని పోగొట్టుకున్నాడు. ఏం జరిగింది? చాలా ఇబ్బందులు పడ్డాడు. ఎంత ఇబ్బంది అంటే అసలు చెప్పలేం, మాటల్లో చెప్పలేనంత కష్టాలు అనుభవించాడు సంసోన్ గారు. మరి ఎందుకు ఎందువలన అంత కష్టాలు అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడింది? నా ప్రియమైన నా సహోదరి సహోదరులారా, తన పెదవుల ద్వారమునకు కాపు పెట్టలేకపోయాడు. ఎందుకు విసుగు చెందాలి? విసుగు చెందకూడదు కదా. ఎన్నిసార్లు అడిగినా విసుగు చెందకూడదు. చెందకుండా తెలివిగా తప్పించుకోవడం చేయలేదు. ఎలా చెప్పడం జరిగిపోయింది. అటువంటి గొప్ప వ్యక్తే తన పెదవుల ద్వారం కాపు పెట్టలేకపోయాడు. మరి నువ్వు నేను ఎంత? మరి దేవుడు ఏం చెప్తున్నాడు? పెట్టమని చెప్తున్నాడు. మనం పెట్టడం నేర్చుకోవాలి. లేకపోతే సంసోను వలె కష్టాలు పాలైన పరి పాలయ్యే పాలయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. మరి అటువంటి కష్టాలైతే ఉండకపోవచ్చు, కానీ విడిపోయే సందర్భాలు కూడా ఏర్పడతాయి. దయచేసి ఇద్దరు దేవుళ్ళో సాగిపోతూ ఉంటే చెప్పుకోవచ్చు, కానీ ఒకరు దేవుణ్ణి నమ్ముకోకుండా ఒకరు దేవుణ్ణి నమ్ముకొని ఉంటే కొన్ని విషయాలు చెప్పకూడదు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నువ్వు దేవునికి పదో వంతు ఇస్తున్నావు, భార్య నమ్ముకోలేదు, ఏం చేస్తుంది? ఏ ఈ డబ్బులు నేను పదో వంతు ఇచ్చాను దేవుడికంటే ఊరుకుంటుందా? ఊరుకోదు. ఎందుకు ఇచ్చావని పెద్ద గొడవ అవుతుంది. నువ్వు ఏది చేయాలని, నువ్వు ఏదైనా మంచి పని చేయాలనుకుంటే నువ్వు చేయాలి, కానీ ఆ విషయాలు మరలా భార్యకు చెప్పకూడదు. నువ్వు చేసింది మంచే కదా, చెడైతే అనుకోవచ్చు, చేసింది మంచి అయినప్పుడు నీ దేవునికి నీకు తెలిస్తే సరిపోతుంది, కానీ మనం చెప్పకూడదు. భార్యకైనా భర్తకైనా కొన్ని మంచి మంచి పనులు చేసేటప్పుడు వారికి కూడా తెలియజేయకూడదంట. అలాగా తెలియచేయ తెలియచేయకుండా ఉండడం మంచిదేనా? తెలియజేయాలి కదా అని నువ్వు అనుకోవచ్చు. తెలియజేయాలి, అన్ని విషయాలు చెప్పాలి. అయితే నీ భర్త నువ్వు రక్షించుకోగలగాలి, నీ భార్య నువ్వు రక్షించుకోగలగాలి. రక్షించుకొని రక్షించుకోవడం అంటే ఏంటి? మారు మనసు వచ్చేలాగా నువ్వు ప్రవర్తించాలి. నీ విధానం ద్వారా, నీ ప్రార్థన ద్వారా నీ భార్య మారుతుంది. నీ విధానం ద్వారా, నీ మాటల మాటల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా నీ భర్త మారుతాడు. ఈ రీతిగా మార్పు చెందే అనుభవం మన జీవితంలో ఉండాలి.
మార్పు ఎప్పుడు వస్తుంది? దేవుని యొక్క సన్నిధికి వెళ్ళడం ద్వారా మార్పు వస్తుంది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు మన జీవితాల్లో మార్పు రావాలనే ఉద్దేశంతో ఏం చేశాడు ఆయన? ఆ పరమసింహాసనం వదిలి ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనకు స్నేహితునిగా, అసలు స్నేహితుడు కూడా ప్రాణత్యాగం చేయలేడు. ఆయన స్నేహితుని కన్నా, తల్లిదండ్రుల కన్నా, భార్య కన్నా, భర్త కన్నా ఆయన ఎలా ప్రేమించాడు అంటే మాటల్లో వర్ణించలేము. ఆ ప్రేమ విధానం చాలా గొప్పది, విలువైంది, శ్రేష్టమైంది. ఆయన ఈ లోకానికి వచ్చాడు, శిలువలో మరణించాడు, ప్రాణత్యాగం చేశాడు. ఆ ప్రాణత్యాగం చేయడం ద్వారా ఆయన విలువైన రక్తంతో మనల్ని కొనుక్కున్నాడు. కొనుక్కొని ఆయన బిడ్డలుగా స్వీకరించాడు. మరి ఈ మరి నాకు స్నేహితుడు లేడు, స్నేహితురాలు లేదు అని నువ్వు బాధపడుతున్నావా? ప్రియమైన నా సహోదరి సహోదరులారా, స్నేహితుడు వద్దు, స్నేహితురాలు వద్దు. ఎవరు కావాలి మనకు? మనల్ని ప్రేమించే యేసయ్యను మనం మనం యేసయ్యతో మనం స్నేహం చేద్దాం. ఈ రోజు నుంచి మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు పొందుదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నువ్వు ఈ లోకానికి ప్రభా నాయన వచ్చిన నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నన్ను మమ్మల్ని ఎంతగానో ప్రేమించి తండ్రి నాయన పరమసింహాసనం వదిలి లోకానికి వచ్చావయ్యా. తండ్రి నాయన, ఎవరూ చేయని త్యాగం ప్రభా నాయన, మా బంధువులు, మా స్నేహితులు, మా తల్లిదండ్రులు ఎవరూ చేయని త్యాగం నువ్వు చేసావయ్యా తండ్రి. నువ్వెంతగానో మమ్మల్ని రక్షించావయ్యా. నీ కృపను బట్టి వందనాలు ప్రభా. ఈ పరిస్థితిలో ఉంచావయ్యా, మమ్మల్ని పోషిస్తూ నడిపిస్తూ తండ్రి నాయన మా అవసరాలన్నీ తీరుస్తూ ప్రభా నాయన తండ్రి నీ కృప నీ దయ మాపై కుమ్మరిస్తూ నడిపిస్తున్న నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. ఈ రోజు నుంచి ప్రభా నీతో స్నేహం చేసే అనుభవాన్ని మా అందరికీ అనుగ్రహించండి ప్రభా నాయన. తండ్రి ప్రతి పరిస్థితులను చక్కపరచండి ప్రభా. నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు ప్రతి బిడ్డ పైన కుమ్మరించండి అయ్యా. కృపగల దేవా, నీ కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ ప్రైజ్లాడు.